ఏ ఆడపిల్లైనా అమ్మవారి స్వరూపమే. కానీ అవతారమునందు ఒక లక్షణం ఉంటుంది. ఆవిడ ఏదో దిద్దుతుంది, ఏదో ఒక సందేశాన్ని ఇస్తుంది. ఈ సందేశాన్ని ఇవ్వడం కూడా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఎందుకని అంటే ఆమె అవతార స్వీకారం చేసి సందేశం ఇచ్చేటప్పుడు ఎలా ఇస్తుంది అన్నదానికి ప్రమాణాన్ని వేదం చెప్పింది. మీకు ఇక్కడ స్ఫటికలింగం ఉంది, మరకతలింగం ఉంది. వాటికి రోజు అభిషేకం చేసేటప్పుడు రుద్రాధ్యాయంలో ఒక మాట చెప్తారు. శివా రుద్రస్య భేషజీ, శివా విశ్వాహ భేషజీ అంటారు. భేషజీ అంటే స్త్రీవాక్యం, శివా అంటే అమ్మవారు, శివ అంటే శివుడు. శివా అంటే ఓ అమ్మా, ఓ పార్వతి, నువ్వు రుద్రస్య భేషజీ. రుద్రుడు అంటే శంకరుడు పరమప్రసన్నంగా ఉంటాడు. ఆయనకి ఎప్పుడూ కోపం రాదు. అందుకే ఆయనకి సదాశివ, సదా బ్రహ్మ, సదా విష్ణు ఈ మాటలు లేవు. సదాశివ ఉంది. సదాశివునికి ఇల్లాలు, కానీ అటువంటి శివుడికి కోపం తెప్పిస్తుంది. కొంచెం సేపు ఆయన హాయ్ అని ఇలా వేలు చూపించేటట్టు చేస్తుంది. ఎందుకు చేస్తుంది అలా అంటే విశ్వాహ భేషజీ. మనం ఏమైనా పొరపాటు చేస్తున్నాం అనుకోండి, తల్లి ఎలా తండ్రికి చెప్పి వీడు సరిగ్గా చదవట్లేదుట, సరిగా పాఠశాలకు వెళ్ళటం లేదుట అని చెప్తే తండ్రి ఇలా వేలు చూపించి రెండు దెబ్బలు కొట్టి మార్గంలోకి తీసుకొస్తాడో అలా శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. మళ్ళీ ఆవిడే పోన్లేద్దరూ ఏదో తప్పు చేశాడు, అంత కొడితే ఎలా, రెండు దెబ్బలు వేశారుగా, ఇంకా ఊరుకోండి, పిల్లాడికి జ్వరం రాదు, బెంగపెట్టుకోడు అని రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది. శివుణ్ణి రుద్రుణ్ణి చేసినా, రుద్రుణ్ణి శివుణ్ణి చేసినా ఆవిడ ఎందుకు వచ్చి చేస్తుంది అంటే విశ్వాహ భేషజీ, మనకి ఏదో ఒక పరమ ప్రయోజనాన్ని కల్పిస్తుంది, మనకు ఒక దారి చెప్తుంది. ఇలా బ్రతకండు సుమా అని మార్గం నేర్పుతుంది. ఈ నేర్పడంలో మళ్ళీ అనేకమైనటువంటి ఆ విశేషాలు ప్రదర్శిస్తుంది. ఒకనాడు మహిషాసుర మర్దని అవుతుంది, ఒకనాడు పరమదయతో శాకంభరి అవుతుంది, ఒకనాడు ఏమీ చెయ్యదు, అవతార పరిసమాప్తి చేసేస్తుంది. యోగాగ్నిలో ప్రవేశించి దాక్షాయణి అవతార పరిసమాప్తి చేసింది.